హాయ్ గైస్, నేను చిట్టిని. ఈరోజు మటన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు:
టూ కప్స్ ఆఫ్ బియ్యం తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఒక బౌల్ తీసుకొని బౌల్లో మటన్ కడిగేసి శుభ్రంగా అందులో అల్లం పేస్ట్, టమాటా ఆనియన్ పేస్ట్, పసుపు, ఉప్పు, నిమ్మకాయ, పెరుగు, కారం, మిరియాలు, ధనియాలు, మసాలా పౌడర్ మొత్తం వేడి చేసుకొని ఒకసారి ఫ్రై చేసేసి పౌడర్ పట్టి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఆ పౌడర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం ఇందులో కసూరి మేతి కూడా వేసుకొని కలపాలి. కలిపి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయని నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. చేసి పక్కన పెట్టుకున్నాక ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసి వాటర్ పోసి బాగా మసిలిచ్చాక కొంచెం ఉప్పు, నిమ్మకాయ వాటర్లో పిండేసేసి ఇప్పుడు రైస్ని గిన్నెలో వేసుకోవాలి. వేసిన తర్వాత వాటర్ అయితే ఫుల్గా పోసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్ని నానబెట్టి ఉన్నాం కాబట్టి అందులో ఉన్న వాటరే దీంతో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు, నిమ్మకాయ వాటర్లో పిండేసేసి మొత్తం అంతా వేసుకొని ఒకసారి కలుపుకొని తరువాత ఇంకో గిన్నెలో నూనె పోసి మసాలాలు వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు దీన్ని బాగా ఉడకనివ్వాలి. అంతలోపల రైస్ అనేది కొంచెం దగ్గరికి వస్తుంది. ఒక రెండు సార్లు కలుపుతూ ఉండాలి దీన్ని. మటన్ అనేది ఇలా ఉడికింది. పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. దగ్గరికి అవ్వాలి కొంచెం. రైస్ ఉడికిన తర్వాత దించి ఒక జాలి దాంట్లో వేసుకొని అందులో ఉన్న వాటర్ని మొత్తం తీసేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రైస్ని ఉడకబెట్టాలి. ఇంకా కొంచెం కర్రీ దగ్గరికి అవ్వలేదు. అయిన తర్వాత కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలకి కొంచెం నూనె తేలుతుంది. తేలిన తర్వాత ఆ ఆయిల్ని కొంచెం తీసుకొని పక్కన పెట్టుకొని దగ్గర పడిన తర్వాత ఇందులోకి బాస్మతి రైస్ మొత్తం రైస్ వేసిన తర్వాత ఇందులో కొంచెం పైన కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర కట్ చేసేసుకొని దీని మీద ఆ రైస్ మీద వేసేయాలి. ఇప్పుడు మనము ఇంతకుముందు పెట్టుకున్న ఆనియన్స్ కూడా దానిపైన వేసేయాలి. వేసిన తర్వాతకి కొంచెం అటు ఇటు అనేసేసి గరిటెతోని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ని పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అనేది వేడి అవుతే కింద దమ్ అయినట్టు. ఇది ఒక పది నిమిషాలు దమ్ పెట్టుకోవాలి. పెట్టిన వెంటనే అయిపోతుంది. అయిపోయిన తర్వాతకి మనం ఇంతకు ముందు తీసిన ఆయిల్ని ఇప్పుడు పైన వేసుకోవాలి. వేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేసేసి మూత పెట్టి మనం చేసిన mutton biryani.
Thank you guys నా వీడియో చూసిన. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.